హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. మీ అందరికైతే welcome back to our channel. ఏంటక్కో ఇక్కడికి వెళ్తున్నారు, బయటికి వెళ్తున్నారు అనుకోవచ్చు. అవును ఫ్రెండ్స్, ఇంట్లో ఉండి బోర్ వస్తుంది, అస్సలకి బయటికి ఎక్కడికి వెళ్ళట్లేము. అప్పుడు టూ మంత్స్ కింద సమ్మర్లో అయితే ఊటీకి వెళ్ళొచ్చిన కాంచి అయితే ఇప్పటి వరకు అయితే ఎక్కడికి వెళ్ళలేము అనమాట. ఇంట్లో ఉండి పిచ్చి లేస్తుంది. నాతో పాటు మీకు కూడా పిచ్చి లేస్తుండొచ్చా? నా వీడియోలు చూసేసి అయితే ఇప్పటి నుంచి అలాంటి పిచ్చి మీకు బోర్ ఏమనిపించదు. ప్రతి సండే ఒక ప్లేస్కి వెళ్ళేసి అయితే వీడియో అయితే కవర్ చేసుకొని వస్తాను. నాకు కూడా బోర్ కొడుతుంది వీడియోలు ఇంట్లో ఉండి తీస్తుంటే, మీకు కూడా బోర్ వస్తుంది. నా వీడియోలు చూసేసి అయితే ఇప్పటి నుంచి అలాంటి ఏం ఫీల్ కాకండి. మీకైతే మీరైతే ప్రతి సండే ఒక ప్లేస్కి వెళ్తా, మంచి వీడియో షూట్ చేసుకొని వస్తా, అప్లోడ్ చేస్తాను అనమాట. నాకు కూడా వ్యూస్ పెరిగితే మీకు కూడా చూస్తుంటే కూడా బోర్ కొట్టదు అనమాట. సర్లే కబుర్లు ఎందుకు కానీ చూ చెప్పే నేనే చెప్తున్నాను అనమాట. ఎక్కడికి వెళ్తున్నాం, చార్మినార్ వెళ్తున్నాం మేమైతే. త్రీ ఇయర్స్ అవుతుంది ఫ్రెండ్స్ చార్మినార్కైతే. అప్పుడు త్రీ ఇయర్స్ ముందు వెళ్ళామన్నమాట. అప్పుడు ఇప్పుడు మళ్ళీ వెళ్ళాము. అసలు ఇంత సిటీలో ఉండి చార్మినార్ అనేది అయితే వెళ్ళకపోవడం అయితే మేము మేమే అనమాట. నాకేంటంటే బయటికి వెళ్తే డబ్బులు ఖర్చు అయిపోతాయేమో అని చెప్పి వంద సార్లు ఆలోచిస్తా ఫ్రెండ్స్. నిజంగా మీరు కూడా అలానే ఆలోచిస్తారా? మిడిల్ క్లాసులో అలానే ఆలోచిస్తారు కదా, నేను కూడా అలానే ఆలోచిస్తా. ఏం బయటికి వెళ్తే ఏదో రూపాయి ఖర్చు అవుతుంది, ఎందుకు వెళ్ళడం, ఏదో ఒకటి ఇంట్లోనే ఉండి వీడియోలు తీయచ్చులే అని చెప్పి అనుకుంటా. కానీ మీకు బోరు వస్తుంది కదా ఇంట్లో వీడియోలు చూసి చూసి కూడా. అందుకోసమే నేను ఈరోజు మా కోసం మీకోసం అయితే చార్మినార్ వెళ్ళాను. మాకు మా ఇంటి దగ్గర నుంచి అయితే చార్మినార్ వెళ్ళడానికైతే వన్ అవర్ పట్టింది. ఫస్ట్ స్టార్టింగ్ స్టార్టింగ్ అయితే మేమైతే చార్మినార్ పైకి వెళ్ళాం. ఆ తర్వాత కిందికి వచ్చినాక షాపింగ్ చేద్దామని చెప్పి అయితే వెళ్ళామన్నమాట. ఫ్రెండ్స్ నేను చెప్పాను కదా, ఫస్ట్ చార్మినార్ ఎక్కేటప్పుడు కూడా నాకైతే పైకి ఎక్కే లోపలైతే ఏమంటారు కదా ఆయాసం వచ్చేసింది. ఇప్పుడు కూడా సేమ్ పరిస్థితి అనమాట. నాకు భయపడుకుంటూనే ఎక్కాను. కాలు నడక ఎంత దూరమైనా నడుస్తాం కానీ ఇలాంటి ఎక్కాలంటే నాకు అస్సలు చాలా అంటే చాలా భయము. చిన్నప్పుడు చెట్లు పుట్టలు ఎక్కిందా అని ఇప్పుడు ఇలాంటివి భయపడుతున్నా. మీరు నమ్ముతారా, చిన్నప్పుడైతే నా చిన్నగా ఉన్నప్పుడైతే నాకు మ్యారేజ్ అయిందా కూడా ఎంత పెద్ద చెట్టు అయినా ఎక్కేదాన్ని. కానీ ఇప్పుడు అసలుకి చిన్న మెట్టు కూడా ఎక్కాలంటే దడుస్తుంది అనమాట. ఏంటో అర్థం కాదు. ఈ ఇప్పటి నుంచే హెల్త్ ప్రాబ్లమ్స్ మనిషి మనిషికి ఏదో ఉంటూనే ఉంటుంది కదా. పైకి ఎక్కేసి అయితే చూసేసేసాం. పైకి వెళ్ళే వెళ్ళేటప్పుడు కొంచెం ఇబ్బంది అనిపించలేదు. కిందికి దిగేటప్పుడు అయితే ఏమన్నా స్కిడ్ అవుతుందేమో మెట్లు అన్నట్టు అంత భయం అనిపించిందంట. మేము వచ్చేసరికి ఫోర్ థర్టీ అయింది. చార్మినార్కి వెళ్ళేటప్పుడు ఫోర్ థర్టీ అయింది. సెవెన్ లోపు వెళ్ళిపోవాలి, సెవెన్ థర్టీ ఎయిట్ లోపు అయితే వెళ్ళిపోవాలని చెప్పి అయితే మళ్ళీ ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు ఉండి వీడియో షూట్ చేసుకొని అయితే మళ్ళీ కిందికి వచ్చాం. చూసారా, కింద మెట్టు మెట్టు పట్టుకొని దిగాను అనమాట. నాకు అంత భయం అనిపిస్తుంది. స్మూత్గా ఉంటాయి కాబట్టి మెట్లు అయితే ఏడ కింద జారిన కింది దాకా పోతామని చెప్పి భయం అనిపించింది అనమాట. మెల్లగా దిగాను. ఎవరన్నా హార్ట్ ప్రాబ్లం ఉన్నట్టు అయితే దెబ్బకైతే హార్ట్ అటాక్ వస్తుంది ఫ్రెండ్స్, నేనైతే చెప్తున్నాను. నాకు అంత భయం అనిపించింది.
అదే ఒక పది నిమిషాలు తిరిగేసి చూసేసి వచ్చినాం. ఇక్కడైతే నాకు రీజనబుల్ ప్రైస్ ఏమనిపించింది అంటే మీకు చెప్పాలా, టికెట్ అనమాట. ట్వంటీ ఫైవ్ రూపీసే, ఎంతసేపు అయినా ఉండొచ్చు, పొద్దు నుంచి సాయంత్రం దాకా నుంచి నైట్ దాకా అయినా ఉంటారు. లోపల పోయినామంటే కూర్చొని మంచిగా ఉండొచ్చు. కానీ మేము ఎక్కడ కూర్చోలేదనమాట అసలుకి. ఇంటికి వచ్చిన దాకా కూడా నిలబడే ఉన్న ఫ్రెండ్స్. నా కాళ్ళు అయితే మామూలుగా కూడా వాపులా వాయలేదనమాట, అంత వాపులు వాసినాయి. మా పిల్లలు ఎక్కడ కూర్చొని పోదాంపా పోదాంపా అన్నారు. చిన్న షాపింగ్ అనమాట. మేము దేనికోసం పోయినాం అసలు చార్మినార్ ఎందుకోసం పోయినాం అంటే మా సోఫా కవర్ల కోసం పోయినాం. కానీ అవన్నీ పక్కకు పెట్టేసి అయితే ఏమేమో కొన్నా అనమాట. ఇక్కడ చైన్ చైన్ కొన్న హండ్రెడ్ రూపీస్ అనగానే నాకు వీడియో తీసుకోవడానికి అవసరం వస్తుంది, ప్లస్ ఏంటంటే మెడలు వేసుకుంటానికి కూడా అవసరం వస్తుంది. కానీ ఈ చైన్లు అయితే ఫ్రెండ్స్ అక్కడ చూస్తున్నా నాకు ఎంత కలర్ఫుల్గా పడుతున్నాయి కదా, ఇంటికి తీసుకొస్తాయి ఎలిసిపోతాయి. అందుకే నేను అసలుకి ఇలాంటి ఏం కొనను, మనీ చాలా జాగ్రత్తగా ఖర్చు పెడతాను నేనైతే. అవసరం ఉంటేనే కొంటా, అవసరం లేని అస్సలు కొనమంట. ఇక్కడ మా పాపకైతే టూ ఫిఫ్టీ రూపీస్ అంటే హ్యాండ్ బ్యాగ్ ఎప్పటి నుంచి అడుగుతుంది పాపం తను, కానీ నేను కొనిస్తలేదు, ఎందుకు డబ్బులు వేస్ట్ అని చెప్పి. అయితే ఇంకొకటి చెప్పనా, ఎంత ఇక్కడ ఇక్కడ నచ్చినది ఏంటి తెలుసా నాకు, ఇక్కడ కప్స్. ఏం కొన్నా కొన కొన నేను ఎక్కడికి వెళ్ళినాను కూడా పిచ్చి దాని లెక్కన కప్స్ అయితే కొంటాను ఫ్రెండ్స్. నాకైతే కప్పులు అయితే టీ తాగడం అంటే చాలా ఇష్టం కదా. కప్స్ రకరకాల కప్స్లలో టీ తాగడం అంటే చాలా పిచ్చి అనమాట. నా అంత పిచ్చి ఇంకెవరికైనా ఉంటుందో ఉండదో. ఈ కొన్నిట్లో కొంతమందికి పిచ్చి, కొన్ని కొన్ని కొంతమందికి పిచ్చి అంటే నాకు కప్పుల పిచ్చి అనమాట. అయితే ఈ కప్పులు గాజు కప్పులు ఈ మధ్యనే వచ్చినాయి, ఎక్కువ ట్రెండ్ అవుతున్నాయి అన్నట్టు అనిపిస్తుంది కదా నాకు. అయితే నేను డీమార్ట్లో చూసాను, ఆరు కప్పులకు మూడు వందలు అంట. అమ్మ యాభై రూపాయలకు ఒక కప్ప, యాభై రూపాయల కప్పులో తాగాల టీ, ఏమొద్దులే మళ్ళీ ఎప్పుడన్నా చూద్దాంలే అని చెప్పి ఆ రోజు మూడు వందలు పెట్టి కొనుక్కుంటూ వచ్చిన. మళ్ళీ చార్మినార్ నాకంటి మళ్ళీ పడే అనమాట. అవి ఎక్కడి నుంచి చూసుకుంటూ వస్తున్నా, మళ్ళీ ఎక్కడ చూసినా కూడా రెండు వందల యాభై మూడు వందలు ఆరు కప్పులకనే చెప్పిస్తున్నారు. అబ్బా ఈడ కూడా అంతే రేటు ఉందా సర్లే అని చెప్పి రెండు మూడు షాపులు అడిగామంటే సేమ్ రేటు. మా చిన్నోడైతే ఇక్కడైతే రెండు నైట్ పాయింట్లు కొన్నాడు. అయితే ఇక్కడ నేను ఏంటి అనేది అయితే సీట్ షాపింగు చార్మినార్లో చాలా తక్కువ ఉంటాయి అంటారు కదా, అసలుకి ఎవరికి తక్కువ అనిపిస్తాయో నాకైతే తెలియదు. కానీ ఒక గాజులు ఏమన్నా తక్కువ అనిపిస్తాయేమో కానీ ఇంకేం తక్కువ అనిపిస్తాయి ఫ్రెండ్స్. చైన్లా చైన్లు తక్కువ అనిపించినా దాని దగ్గర ఇంకో పిండి కొద్ది రొట్టె అంటారు చూసినామా, ఇక్కడ డబ్బులు తక్కువ ఉంటే క్వాలిటీ కూడా తక్కువనే ఉంటాయి, అది రెండు రోజులకే ఖరాబ్ అయిపోతాయి అనమాట. అయితే టీ షర్ట్లు అయితే నైట్ ప్యాంట్లు కూడా డిమార్ట్లో ఇక్కడ సేమ్ రేటు, డిమార్ట్లో క్వాలిటీ చాలా బాగుంటుంది, ఇక్కడ క్వాలిటీ నార్మల్ క్వాలిటీ. ఇంకా నాకు అంతకు మించి అయితే ఇక్కడ ఏం మంచిగా అనిపించలేదనమాట. రెండు మా పాపకి మా బాబుకి అయితే షార్ట్లు తీసుకొని వెళ్ళిపోయినాము. కప్స్ గురించి చెప్పాను కదా మీకైతే. అయితే రెండు మూడు షాపులకు అడుక్కుంటూ అడుక్కుంటూ పోయినాక లాస్ట్ ఇంకా ఒక్క షాప్లో అడుగుదాం రా నాని అని మా అబ్బాయి అంటే, మమ్మీ నువ్వు కొనవేం కొనవు అని చెప్పి అన్నాడు. కానీ వాళ్ళకి ఏం తెలుసు ఫ్రెండ్స్ డబ్బుల గురించి, ఇంత డబ్బులు ఖర్చు పెట్టినంత ఈజీగా సంపాదించడం అంత ఈజీ కాదు కదా, వాళ్ళకి తెలియదు కదా. సరే అదొక్క షాప్ అడిగేసి పోదాం అనుకున్నాం. ఆయన టూ హండ్రెడ్ చెప్పాడు అనమాట ఆరు కప్పులకు. సేమ్ కప్పులు అక్కడ ఏ షా బండ మీద కప్పులు, ఈ బండ మీద కప్పులు ఒకటే కప్పులు. టూ హండ్రెడ్ చెప్పాడు. అబ్బా టూ హండ్రెడ్ అని చెప్పి మళ్ళీ వెనక్కి వెళ్ళి మేము వీడియో తీసుకుంటూ వస్తున్నాం కదా, మళ్ళీ పిలిచాడు అనమాట ముసలైన. మేడం మీరు వీడియోలు తీస్తారా అని చెప్పి అన్నాడు. అవునని నేను చెప్పాను. సరే వీడియోలు తీస్తారు కదా నేను తగ్గిస్తానని చెప్పి అన్నాడు అనమాట. సరే అని చెప్పి నేను మా షాప్ గురించి చెప్పండి అని చెప్పాడు. సరే తా చెప్తాను అంటే వన్ ఫిఫ్టీ రూపీస్ తీసుకోండి అని చెప్పి అని అన్నాడు. సరే వన్ ఫిఫ్టీ రూపీస్ తీసుకొని ఇంకా వచ్చాను అనమాట. ఇక అన్ని షాపులు అన్ని బండ్ల మీద ఆడ మాత్రం నాకు ఎంత one fifty rupees save save అయిపోయింది అనమాట. ఆ షాప్ ఎక్కడైతే మీకు చెప్తాను, మీకు కావాలనుకుంటే ఒకసారి అయితే కొనుక్కోండి. చార్మినార్ వెల్ వెల్ వెళ్ళి రిటర్న్ వస్తుంటే రైట్ సైడ్లో కనిపిస్తుంది అనమాట ఒక ముసలైన బండి లెక్కనైతే అక్కడ. అవన్నీ తీసుకొని మళ్ళీ మేము కోటికి వచ్చామన్నమాట. నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చి బస్ స్టాప్కి ఎక్కి బస్ స్టాప్కి వచ్చి బస్ స్టాప్ నుంచి మళ్ళీ కోటికి వచ్చాను. ఏంది చార్మినార్కి వెళ్ళి మళ్ళీ కోటికి ఎందుకు వచ్చారని అయితే మీరందరూ అనుకోవచ్చు అనమాట. ఏంటి కొంచెం ట్విస్ట్ ఉంది చెప్తున్నా. నేను చార్మినార్ ఎందుకు వెళ్ళాను, సోఫా కవర్లు కొనడానికి వెళ్ళాను. ఆ సోఫా కవర్లు అక్కడ మా కొనడం మర్చిపోయినాను, మన రేట్ ఎక్కువ ఉంటుందని చెప్పి అయితే మళ్ళీ కోటికి వచ్చాను. కోటిలో కూడా సేమ్ రేటు. ఇక ఏదో ఒకటైతే తీసుకొని వచ్చాను అనమాట. తీసుకోవాలి కంపల్సరీగా, పోయిందే వాటి కోసం నా సోఫాలు ఖరాబ్ అవుతున్నాయి కదా అని చెప్పి తీసుకొని వచ్చాను అనమాట. షార్ట్ వీడియోలో చూపించాను కదా మీకు, బండలు తీసుకొచ్చాను నేను. బండలు కట్ చేసుకొని అయితే మా సోఫా మీద అయితే వేసుకున్నాను అనమాట. మేమైతే కరెక్ట్గా ఫోర్కి పోయినాం, ఎయిట్ థర్టీకి వచ్చినాం. ఫోర్ అవర్స్ అయితే ఫ్రెండ్స్ మీరు నమ్ముతారా, నేనైతే ఎక్కడ కూర్చోలేదనమాట. నాకు కాళ్ళు అయితే మస్తు వాపులు వచ్చినాయి, మస్తు కాళ్ళు వచ్చినాయి. ఇక కోటిలో అయితే ఒక ఎంత పదిహేను నిమిషాలు అట్లా కూర్చొని గప్చుప్లు పానీపూరి అయితే తినేసి అయితే కొద్దిగా అయితే ఆకలి మంటుతున్నాం కదా, మా పిల్లలకైతే అక్కడ తినిపించేసా. చార్మినార్లో అసలుకి ఏదైనా కొనాలన్నా తీసుకోవాలన్నా ఏ తీసుకోవద్దు, వాటి బండ్ల మీద ఉన్న దుమ్ము పొగ మొత్తం కూడా వాటి ఫుడ్ మీదనే ఉంటుంది అనమాట. అసలు అక్కడ మేము వాటర్ బాటిల్స్ కూడా కొనము.